నిర్దేశించిన స్థలంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు ప్రతిపాదనలను త్వరితగతిన సమర్పించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రామగుండం మండలంలోని సుందిల్ల గ్రామ శివారులో డంపింగ్ యార్డు కోసం కేటాయించిన స్థలాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నిర్దేశించినటువంటి స్థలంలో డంపింగ్ యార్డు త్వరితగతిన ఏర్పాటు చేసే దిశగా అవసరమైనటువంటి ప్రతిపాదనలను రూపొందించి ఆమోదం పొందాలని తెలియజేశారు. డంపింగ్ యార్డ్ ఏర్పాట్లలో భాగంగా తడి, పొడి చెత్త షెడ్లు ఏర్పాటు, అప్రోచ్ రోడ్, డంపింగ్ యార్డ్ చుట్టూ గ్రీనరీ ప్లాంటేషన్ ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందించాలని కలెక్టర్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్ నాగేశ్వర్, చిన్నారావు, పారిశుద్ధ్య ఇన్స్పెక్టర్ నాగభూషణం, తహసీల్దార్ కుమారస్వామి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.